గవర్నమెంట్
గవర్నమెంట్ కదా.
అంతకుముందు ప్రైవేట్ సార్. మేము టోటల్ ఎంఎండిసి అని ఫస్ట్ మైన్స్ అండ్ మినరల్స్.
ఈ లోడు ఎవరు తీసుకొచ్చారు? ఇంత పెద్ద లోడు ఈ ఇసుక ఎవరు తీసుకొచ్చారు?
నేను
అది అది ఎందుకు ట్రేస్ చేయలేకపోతే గవర్నమెంట్? ఇంత లోడు ఒకటి చిన్న బండో ట్రాక్టరో అయితే వేరు, ఇంత లోడు ఎన్ని ఎన్ని పెద్ద లారీలు వచ్చి ఉంటాయి? ఆ లారీ ముందు ఉన్నావు కదండి, పెద్ద పెద్ద ట్రక్కులు టౌన్లోకి వచ్చి నేను చూసాను కూడా, అడిగాను కూడా, ఏంటి లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయని. అంత అన్ని లారీలు పబ్లిక్గా రోడ్డు నుంచి వస్తూ ఉంటే కనీసం పోలీసులు ఎవర్రా బాబు ఎక్కడి నుంచి వస్తున్నారా, ఏంట్రా నీకు పర్మిట్ ఉందా లేదా అని ఒక్కరోజున అడిగారండి పోలీసులు. ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది. రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరికి తెలియట్లేదు. ఎందుకు వచ్చేది ఇసుక? అరవై మూడు వేలు మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, రేపు కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. వాడి మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, వాడి మీద యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. అంటే ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చేయమంటున్నాను.
అప్పుడు అమ్ముతారా, ఫ్రీ ఇచ్చేస్తారా?
అంటే గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది ఆ రూల్ ప్రకారం. అంటే ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారంగా. అంటే ఎవరు ఎవరైనా వచ్చే ఆర్డీఓ గారికి వాళ్ళు పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని, వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు, వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు, ఇసుక తీసుకెళ్తారు.
సార్, మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకాలు కొంతమంది సమాచార చట్టం
సరే ఇంకా వదిలేండి వాళ్ళ గురించి. మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు. ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేసారు ఇక్కడ, ఆ దొంగ ఎవరు, అతని మీద యాక్షన్ కావాలి.
సార్ నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి రీచ్ దగ్గర దగ్గర లేక అదే సార్, ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ దగ్గర దగ్గర.
రేట్ ఎక్కువ అంటే మనకి రాజమండ్రి నుంచి ఇచ్చారమ్మా. మనకి ఇక్కడ ప్రత్యామ్నాయం అంటే మన అందరు రివర్లు లేవు కదా.
అదే సార్.
ఇక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది, అక్కడి నుంచి ఆలోచించారు.
ఉమ్,
ఇక్కడ మాకు అంత ఇసుక వచ్చే రివర్ లేవు కాబట్టి రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నాను, మీ పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు.
ఉమ్,
ఇసుక అమ్మట్లే, నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది.
ఉమ్. లోడింగ్ అవును.
నువ్వు చెప్పింది కరెక్టే. అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది. అంటే నేనేమన్నానంటే లోకల్గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను.
ఇప్పుడు మీరు మొన్న మీరు ఇసుక శాండ్ ప్రజలకు ఇవ్వమని చెప్పారు కదా. ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లి జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చిన రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్.
జిల్లా.
ఇక్కడ నుంచి జిల్లాల నుంచి ఏ లారీ వెళ్ళినా రాజమండ్రిలో ఇసుక ఇవ్వకుండా వెనక్కి పంపించేస్తున్నారండి దౌర్జన్యంగా. చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. మాట్లాడారు రాత్రి, మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సెపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను. వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు అనకాపల్లికి ఒక రీచ్ ఇచ్చేయండి, మా లారీలు డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇసుక తెచ్చుకుంటారని చెప్పారంటే వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు. ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చిన్న మాట చెప్తే అయిపోతుంది. ఓకే అండి, ఓకే, వద్దాం సార్, కలుద్దాం.